కూడా సబర్మతి నది దగ్గర బ్యూటిఫికేషన్ కానీ క్లీనింగ్ కానీ చేసింది. దాని కాస్ట్ వచ్చేసి పద్నాలుగు వందల కోట్ల రూపాయలండి. మీరు వెబ్సైట్లో కొడితే దొరుకుతుంది. మొత్తం దాని మీద మోడీ గారి ప్రభుత్వం ఖర్చు పెట్టిన డబ్బు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు. మీరు గూగుల్లో ఎక్కడ కొట్టినా కూడా మీకు దొరుకుతుంది. ఆ కాగితం కూడా మీకు పంపిస్తాను. తర్వాత రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల గంగా నది, రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల గంగా నది, ఇంత పెద్ద గంగా ప్రక్షాళన కోసం మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి స్కీమ్లో ఇవాళ దాని మీదనే కాశీ ఉంటుంది, దాని మీదనే అలహాబాద్ ఉంటుంది, ఈ ఢిల్లీ, ఆగ్రా, మధుర ఇవన్నీ యమునా తీసుకొచ్చి మళ్ళా గంగనే కలుపుతుంది. కలకత్తా నగరం దాని మీదనే ఉంటుంది, కాన్పూర్ దాని మీద ఉంటుంది. అంటే ఒక్క మాట చెప్పాలంటే నాకు తెలిసి యూపీ ఒక యాభై కోట్ల జనాభాను తాకకుండా వస్తుంది కావచ్చు. యూపీ, బీహార్ లాంటి ప్రాంతాలంతా కూడా కలుపుకొని వస్తుంది. ఇవాళ ఈ గంగా ప్రక్షాళన ఒక్క వారణాసిలోనే కాకుండా అది అలహాబాద్లో ఉంటుంది, పాట్నాలో ఉంటుంది, మళ్ళా యమునా కలిసిన తర్వాత ఢిల్లీ దగ్గర ఉంటుంది. ఇవన్నీ చేస్తే వాళ్ళు ఇప్పటిదాకా ఖర్చు పెట్టిన డబ్బు ఇరవై వేల కోట్ల రూపాయలు మన మార్చి వరకు ఖర్చు పెట్టింది. ట్వంటీ థౌజండ్ క్రోర్ రూపీస్, ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టి ఇరవై ఐదు వందల పదకొండు కిలోమీటర్ల గంగా నది ప్రక్షాళన కోసం గంగా నమామి పేరిట ఖర్చు పెడుతున్న డబ్బు ఇంత. ప్రపంచంలో ఏ ఏ ప్రభుత్వం ఏ దేశం కూడా ఇట్లా ఖర్చు పెట్టలే. నువ్వు మాత్రం ఇరవై ఐదు వందల ఒక లక్ష యాభై వేల కోట్లు అంటున్నావు. అయితే మాకు ఎక్కడ అనుమానం వస్తుందంటే, నీవు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు, పన్నెండు వేల రూపాయలకు, పద్నాలుగు వేల రూపాయలకు, పదిహేడు వేల రూపాయలకు పనిచేస్తున్న ఉద్యోగులకి నాలుగు నెలలుగా వాళ్ళ జీతాలు లేవు, నాలుగు నెలలుగా వాళ్ళ జీతాలు లేవు. దవాఖాన్లలో, గవర్నమెంట్ దవాఖానాల్లో మందులు లేవు. ఇవాళ మూడు సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలలో చిన్న చిన్న పనులు చేసినటువంటి పాలక మండలి కానీ, చిన్న చిన్న పెట్టి కాంట్రాక్టర్లు కానీ వాళ్ళ బిల్లులు రావట్లే అని చెప్పి సూసైడ్ నోటు రాసి దాదాపు అరవై అరవై ఐదు మంది చనిపోయినారు ఈ మధ్య కాలంలో. అంతకుముందు చాలా ఎక్కువ మంది చనిపోయినారు. వాళ్ళు అంటున్నారు, మీరు కనుక ఇవ్వకపోతే, మేము చేసిన పనులకు కనుక బిల్లులు ఇవ్వకపోతే వడ్డీలకు కూడా సరిపోతలేము, చచ్చిపోతానని వాళ్ళు అంటున్నారు. పాత బాకీలు ఇవన్నీ. ఇవాళ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పోతే ఏడు శాతం నుంచి పది శాతం వరకు కమిషన్ ఇవ్వకపోతే బిల్లు బయటకు వస్తలేదని చెప్పి అంటున్నారు, పైసలు లేక. ఒకవేళ రిటైర్డ్ ఉద్యోగి కనుక రిటైర్డ్ ఉద్యోగి కనుక బెనిఫిట్స్ రావాలంటే, ఉద్యోగి రిటైర్డ్ అయిన తర్వాత బెనిఫిట్స్ ఏవైతే వస్తాయో వాటి కోసం కూడా డబ్బులు లేవట, డబ్బులు లంచమిత్తే వస్తున్నాయట. ఇవాళ నీవు ఏ ఆరు గ్యారంటీలు అయితే ఇలా అమలు అన్నావో దానికి కూడా డబ్బులు లేవని చెప్తున్నావు. చివరికి మొన్న ఫిబ్రవరి టెన్త్ నాడు ఆర్టీసీ కార్మికులకు రెండు వందల డెబ్బై కోట్ల చెక్ ఏమో ఇచ్చిండు.
రెండు వందల ఎనభై కోట్లు చెక్ ఇచ్చింది. ఆర్టీసీ కార్మికులకు వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఒక రెండు వందల ఎనభై కోట్లు చెక్ ఇస్తే ఫెయిల్ అయిపోయింది. ఇప్పటికి టూ థౌజండ్ చెక్కులు ఫెయిల్ అయ్యేది ఎక్కడ ఫస్ట్ టైం ఫెయిల్ అయిపోయింది. వాళ్ళ లెక్క ప్రకారంగా నేను నేను మాట్లాడుతున్నా కాదు, వాళ్ళే అసెంబ్లీలో ఈ బడ్జెట్ మీద, ఈ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ప్రవేశపెట్టినట్టు వైట్ పేపర్ మీద చర్చ జరిగినప్పుడు అప్పుల ఊబిలో కూరుకుపోయింది, ఇప్పట్లో ఇది బాగుపడే పరిస్థితి లేదని చెప్పి చేసిండ్రు. వాళ్ళు అక్కడక్కడ లీకులు ఇచ్చి పత్రికల్లో ఏమి రాయించారంటే నెలకు ఏడు వేల కోట్ల రూపాయలు వడ్డీ అసలు పేరిట మేము కట్టే పరిస్థితి వచ్చింది, అంటే సంవత్సరానికి ఎనభై ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు అవుతుందని చెప్పి ఇండైరెక్ట్ రాయిస్తున్నాడు. అంటే తెచ్చుకున్నటువంటి అప్పుకే వడ్డీలు కట్టే పరిస్థితి అని చెప్పి చెప్పి అంటున్నాము. ఇవాళ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా నాశనం అయిపోయింది అంటున్నావు. నేను ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వలేమని చెప్తున్నప్పుడు మరి నువ్వు ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి చేయగలుగుతావో చెప్పగలుగుతావా నువ్వు? ఇప్పుడు అంతకుముందు ఇదే kcrని కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష కోట్ల రూపాయలు గోదావరి పాలైంది అని చెప్పి చెప్పినాం. లక్ష కోట్ల రూపాయలు గోదావరి పాలైంది, డబ్బులన్నీ కూడా దండుకున్నామని చెప్పినాం. మిషన్ భగీరథ పేరిట నలభై వేల కోట్ల రూపాయలు కార్పొరేషన్ దాకా తెచ్చుకొని దాంట్లో కూడా మొత్తం డబ్బులు తిన్నాడు kcr అని చెప్పినాం. అంటే కార్పొరేషన్ల కోసం తెచ్చిన నలభై వేల కోట్ల అప్పు కానీ, ఇరిగేషన్ కార్పొరేషన్ కోసం తెచ్చినటువంటి అప్పులు కానీ ఏ కార్పొరేషన్ కూడా సొంతంగా డబ్బులు కడతలేదు. మళ్ళీ ఆర్టీసీ కార్పొరేషన్ డబ్బు తెచ్చినా మళ్ళీ ప్రభుత్వమే కట్టాలి. ఇవాళ మిషన్ భగీరథ కోసం తెచ్చిన కార్పొరేషన్ డబ్బులు గవర్నమెంటే కట్టాలి. ఇవాళ ఇరిగేషన్ కార్పొరేషన్ కోసం తెచ్చిన డబ్బులు కూడా గవర్నమెంటే కట్టాలి. అంటే ఇప్పటికే ఎఫ్ఆర్బిఎం రుణాలు ప్లస్ గ్యారంటీ రుణాలు కలిపితే మనకు ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ పోతుంది. జీడిపిలో జీడిపిలో మనకు ఎఫ్ఆర్బిఎం రుణాలు, రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకునే రుణాలు, నేను ఆర్థిక మంత్రిగా పనిచేసాను కాదు, అది లేదా జ్ఞానం లేదు. ఎఫ్ఆర్బిఎం రుణాలు ఒక రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేయాలంటే జిఎస్డిపిలో ఇరవై ఐదు శాతం కంటే దాటద్దు. ఎప్పుడో దాటిపోయింది, ముప్పై ఐదు ముప్పై ఏడు శాతంకి వచ్చింది. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది శాతంకి వచ్చిన తర్వాత జిఎస్డిపిలో నీ రుణం ఇంకొక రూపాయి కూడా రుణం వచ్చేటువంటి ఆస్కారం లేదు. అంటే నువ్వు ఆర్థిక వ్యవస్థ దిగ దిగజారిపోయింది, రుణం వచ్చే ఆస్కారం లేదు. కానీ ఒక లక్ష యాభై వేల రూపాయలు యాభై వేల కోట్ల రూపాయలు నేను మూసి ప్రక్షాళన కోసం ఖర్చు పెడుతున్నామంటే మేము అంటున్నది ఏంటంటే ఇవాళ నీ రోడ్డు మ్యాప్ ఏంది, నీ డిపిఆర్ ఏంది, నువ్వు ఎప్పటి నుంచో ఎప్పటిలో పూర్తి చేస్తావు, దేనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎవరు దీని కాంట్రాక్ట్లు ఎవరు, ఇవన్నీ చె చెప్పాల్సిన బాధ్యత లేదా? ఇవాళ ఒక్కటే ఒకటి ఏంటంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంగా రేవంత్ రెడ్డిగా kcr గారు ఆరు సంవత్సరాలు పట్టింది తన వైఫల్యాలు, తన నిజ స్వరూపం, తన కర్కోటక పద్ధతి, తన దోపిడీ విధానం, ప్రజా కంటక పద్ధతులు తెలవడానికి ఆరేళ్ళు పట్టింది.
ఆరేళ్ల దాకా తెలిసింది కాబట్టి అప్పటికే దాటిపోయింది కాబట్టి ఆయన ఏం చేయలేకపోయినరు, అప్పటిదాకా భరించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలోనే kcr నిజ స్వరూపమైందో అర్థమైంది కాబట్టి, తప్పని పరిస్థితి కాబట్టి ఇలా రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు వచ్చేంత వరకు ఓపిక పట్టిండ్రు. గుద్దుడు గుద్దుతే దిమ్మ తిరిగిపోయి మళ్ళీ పాతాలకు పోయి ఇవాళ ఇవాళ ఆయన కూడా ఇట్లా మాట్లాడు, ఇరవై ఏళ్ళు నన్ను ఎవడేం చేయలేడు, నీదో పార్టీ నీదో కథన, నోరు విప్పితే మాట మాట్లాడితే ఎవరిని కూడా మాట్లాడించేటోడు కాదు, చీల్చి చెండాడేటోడు. కానీ మేము అనుకునేది దీన్ని చేయగలిగే, దీన్ని నిలువరించగలిగే శక్తి సత్తా ప్రజలకు ఉండదని అనుకున్నా ప్రజలే వంద శాతం. కానీ revanthreddy నిజ స్వరూపం తెలవడానికి అమెరికాలో ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు, మీరు ఎప్పుడైనా చూడండి, మీరందరూ ప్రెస్ వాళ్ళు కాబట్టి మీది మీ ఫోన్లలో ఉండి ఉంటుంది. ఆయన రెండే రెండు మాటలు అన్నాడు, ఇక్కడ అబద్ధాలాడే నాయకున్నే ఇష్టపడతారు, మోసం చేసినటువంటి పార్టీలకే ఓట్లు ఎత్తారు, ఇది నేను నేర్చుకున్నదని చెప్పి ఎవరు చెప్పిండ్రు? ఆయన చెప్పిండు. ఎవరు? revanthreddy చెప్పిండు. revanthreddy దీని మీద ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడినటువంటి అదంతా కూడా ఉంటుంది.
ప్రజలు మేము అట్లా మోసం చేస్తేనే నమ్ముతాం. మేము నిజం చెప్తే నమ్మే
నేను ఇంతకుముందు కూడా ప్రెస్లో చూపించిన, మళ్ళీ కూడా ఇప్పుడు మీకు మీకు అందరికీ మీకు అందరికీ ఆయన మాట revanthreddy గారు
అంటే ఇంకా అందరం పార్ట్ అండ్ పార్సల్. ప్రజలు మేము అట్లా మోసం చేస్తేనే నమ్ముతారు. మేము నిజం చెప్తే నమ్మే పరిస్థితి ప్రజలు లేరు. ఇప్పుడు మా మా కంపల్సరీ ఇప్పుడు మేము మేము గెలవాలనుకుంటాం.
పంపిస్తాం అంటే ఆయన ఆయన మాటల్లోనే ఆయన మాటల్లోనే ఆయన అమెరికాలో ఇంటర్వ్యూ ఇస్తూ మోసం చేసే వాళ్ళనే నమ్ముతారు, అబద్ధాలు ఆడే వాళ్ళనే నమ్ముతారు. అంటే revanthreddy గారి మొత్తం చరిత్ర తీస్తే మోసం అబద్ధం అనేది దానికి మారిపోయారు ఉంటే revanthreddy. ఆయనే పచ్చకామెరలోనికి లోకమంతా పచ్చగన్నట్టుగా ఇక మమ్మల్ని సన్యాసులు, మమ్మల్ని పిచ్చుకుక్క కలిసిందానుడు, మమ్మల్ని ఇట్లా మారి. నేను ఇప్పటికి కూడా అంటున్నాను, revanthreddy గారిని ఒక సవాల్ చేస్తున్నాను, నీకు నిజంగా దమ్మున్నోడివైతే, ధైర్యమున్నోడివైతే మీరు నేను మీరు నేను కలిసి ఇద్దరం without security without security Musi పరివాహక ప్రాంతంలో ఇవాళ ఏ ఇళ్ళైతే నువ్వు కూలగొట్టబోతున్నావో, ఏ ఇళ్ళకైతే నువ్వు నోటీసులు ఇచ్చి ప్రయ చేసే ప్రయత్నం చేస్తున్నావో అక్కడి మనం పోదాం, ఇద్దరం కలిసి పోదాం. వితౌట్ సెక్యూరిటీ మీరు నేను కలిసి మొత్తం ఒక రోజా రెండు రోజుల మీ డేట్ ఇవ్వండి, తప్పకుండా పోదాం. రెండవది, ఇదే మూసీ ప్రక్షాళనలో భాగంగా ఫణిగిరి లాంటి కాలనీలు ఏవైతున్నాయో, చైతన్యపూర్ లాంటి కాలనీలు ఏవైతున్నాయో, వాళ్ళు ఏదైతే ఇలా కన్నీళ్ళు పెడుతున్నారో, ఒక గర్భిణీ స్త్రీ, తొమ్మిది నెలల గర్భిణీ స్త్రీ, ఆమెకు డెలివరీ డేట్ ఇవ్వాలో రేపో డ్యూ డేట్ ఉన్నదని చెప్పి ఆమె ఏడుస్తూ ఉంటే, నీవు కనుక ఇది ఖాళీ చేసి పోకపోతే నీకు డబుల్ బెడ్రూమ్ కూడా రాదని చెప్పి ఆమెను పోలీసులు బలవంతంగా నెట్టేస్తే, ఆమె అన్న మాట ఏంటంటే నీ డెలివరీ ఎక్కడ కావాలి అని చెప్పి కాళ్ళ మీద పడితే నువ్వు కనికరించలేదు కదా, రా నువ్వు ఇగో నా నా చైతన్యపూరికి వస్తావా, నా కొత్తపేటకు వస్తావా, నా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రామంతపూర్కి వస్తావా, పోదాం. సెక్యూరిటీ లేకుండా రా. ఒకవేళ కనుక నిన్ను శభాష్ మీ రేవంత్ రెడ్డి గారు అంటే నేను రాజకీయాల నుంచి మొత్తం తప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నెలకు రాస్తాను, నేను ముక్కు నెలకు రాస్తాను. కానీ ఏం మాటలు ఇది? ఇలా ఇలా అక్కడక్కడ అరువు తెచ్చుకున్న మనుషుల చేత తిట్టిపిస్తుందని చెప్పి అంటున్నారు. ఎవరు కూడా డబ్బులు ఇస్తే అంతగాని తిడతారండి. నేను ఇప్పుడే అనుకుంటున్నా మా వేణుగోపాల్ రెడ్డి గారితో, జీవితంలో ఏ పదవి ఉన్నా కూడా ప్రజల చేత ఇంత చీకొట్టించుకొని ఇంత తిట్లు తినేటువంటి నాయకుడిగా మాత్రం ఉండద్దే.
revanthreddy మీకు నచ్చకపోవచ్చు ఇండివిజువల్, కానీ Revanth Reddy is Telangana chief minister. Telangana chief minister అనేది ఒక గౌరవప్రదమైన హోదా.
అది ఇది కూడా మీకు పంపిస్తాను,
వామ్మో, వాడేందో కానీ పథకాలు అని బొందల వాడయ్యా, అని బోకిల వాడయ్యా, వాని దింపులు కానీ దున్న పోతులాగా బలిసి పంది కూర్చొని కూర్చొని ఏసులో కూర్చొని చూస్తుంది. దానికి పబ్లిక్ వచ్చి మాట్లాడమని చెప్పులు తీసుకుంది.
నేను ఇవన్నీ ఇవన్నీ మీకు పంపిస్తాను. అంటే ప్రజలకు మనమేదో ఐదు వేల రూపాయలు ఇస్తే మాట్లాడతారని చెప్పి కడుపు మండే భంగపడినటువంటి పేదల గురించి మాట్లాడుతున్నారంటే ఈయనకి ఏం సంస్కారం ఉన్నట్టు ఒకసారి అర్థం చేసుకోండి. అంటే గది ఆయన సంస్కారం. ఆయనది ఎప్పుడో ఆయన ఆ పని చేసింది కాబట్టి పచ్చ పచ్చకామెరలోకి లోకమైన పచ్చ నీ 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 పనే గది కాబట్టి పైసలు ఇచ్చి లొల్లి పెట్టించి, పైసలు ఇచ్చి ఇట్లాంటివి చేయించి, పైసలు ఇచ్చి ఆ మీడియాని మేనేజ్ చేసేటువంటి పని కాబట్టి నువ్వు అట్లే మాట్లాడతావు. కానీ ఇటు గతంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా అట్లే మాట్లాడు, ఏ మాకు బ్రహ్మాండంగా ఉన్నారా ప్రజలు, వీళ్ళు కొద్దిమంది పిడికల మంది సన్యాసులు ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పిండు. సన్యాసులు మాట్లాడినో ప్రజలు మాట్లాడినో తర్వాత అర్థమైంది. ఇప్పుడు ఈయనకు కూడా ఇప్పుడు అర్థం కాదు, ఈయన అద్దాల మేడలో కూర్చున్నాడు కాబట్టి ఇవాళ అధికారం ఉన్ననాడు కళ్ళు నెత్తికెక్కి ఇలా ఎవరు వెలివేశారు చెప్పినప్పటికీ కూడా వినరు, వీళ్ళకి వీళ్ళకి నైజం ఉంటుంది కాబట్టి ఇవాళ విపరీతంగా తిడుతున్నారు, విపరీతం అంటే ఏడుస్తున్నారు. ఇవాళ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇల్లు కూలగొ ఇల్లు కూలగొట్టోళ్ళు, నీడను చెదరగొట్టోళ్ళు ఎవరైతున్నారో, గూడు చెదరగొట్టోళ్ళు ఎవరైతున్నారో, పెళ్లిని ఎత్తగొట్టోళ్ళు పాపం తగిలిపోతున్నారంటారు జనరల్గా తెలంగాణలో. ఏముంటారంటే ఈ ఇద్దరికి ఎక్కడ కూడా ఎన్నడూ చరిత్రలో ఎప్పుడు కూడా తప్పకుండా ఏదో ఒకటి అనుభవించక తప్పదని చెప్తారు. ఇవాళ నువ్వు చేస్తున్న పని ఏంటిది చెప్పండి. నేను ఆయన అంటున్నాడు హరీష్ రావు గారు రాసిస్తే చదివే గంత దిక్కుమాలిన పద్ధతి ఉందా రేవంత్ రెడ్డి? నీకేమైనా నీకేమైనా నీకైనా అవగాహన ఉందా? నీకైనా జ్ఞానం ఉందా రేవంత్? ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా అసెంబ్లీకి వచ్చినావు కదా నువ్వు. ఇవాళ నేను రాజశేఖర్ గారితో మాట్లాడినప్పుడు నా స్పీచ్లు ఉంటాయి, నేను తెలంగాణ ఆత్మగౌరవ బావుటాన్ని ఎగరేసినప్పుడు నాది మూడున్నర గంటల స్పీచ్ ఉంటుంది, నేను నాకు కొన్ని వందల స్పీచ్లు ఉంటాయి, వందల స్పీచ్లు ఉంటాయి. అసెంబ్లీలో పోయి నువ్వు కొట్టు, నీకు తెలుస్తుంది నేను ఎవరినో. నాకు వచ్చినటువంటి తెలంగాణ ఆత్మగౌరవ బావుట సందర్భంగా నాకు వచ్చినటువంటి అప్రిషియేషన్ ఆ సన్మాన పత్రాలు నీకు ఎప్పుడైనా పంపిస్తా.
నేను అరవై రోజులే వాస్తవంగా ఎవరు మాట్లాడిన నాడు ఈ హైడ్రా గురించి మాట్లాడి నేను నిరంతరంగా ఇగో ఇక్కడనే ఇక్కడ చెరువుకు వచ్చిపోయినా, మీ మీ పక్క వచ్చిపోయినా, అస్మత్పేట చెరువుకు వచ్చిపోయినా, అక్కడ నల్ల చెరువుకు వచ్చిపోయినా, ఇక్కడ సెప్లిగూడ చెరువుకు వచ్చిపోయినా, అటు పక్కకు మౌలాలి చెరువుకు వచ్చిపోయినా, అటు పోతే సరూర్నగర్ చెరువుకు వచ్చిపోయినా, ఇట్లా ప్రతి చెరువుని ఒడ్డెర ఒడ్డెర కాలనీకి వచ్చిపోయినా, జొన్నల బండ కాడికి ప్రతి కాలనీని ప్రతి బస్తీని తిరిగిపోయాను నేను. అరవై రోజులుగా తిరిగిన తర్వాత అరవై రోజులు తిరిగిన తర్వాత నాకు అర్థమైంది, ఇది మూర్ఖ పని చేస్తుండు revanthreddy. ఇవాళ ఆయన చేసే పని అంటే ఆయన రాజును అనుకుంటుండు, ముఖ్యమంత్రి అనుకుంటుండు, చక్రవర్తిని అనుకుంటుండు. ఆయన మీరు ఎవడా చెప్పినా ఇవాళ కూడా మా కోర్టు గింతగానం కామెంట్ చేసినప్పుడు కూడా సిగ్గు లేకుండా comment uh not on M R O, comment not on R D O or Ranganath, comment డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా తగులుతుంది. ఎందుకంటే బ్రెయిన్ చైల్డ్, ఈ హైడ్రా అనే బ్రెయిన్ చైల్డ్ తెచ్చింది revanthreddy. ఇవాళ ఎవరికి వినొద్దని చెప్పి క్యాబినెట్లో తెచ్చి ఏం మాట్లాడో తెలియదు, అసెంబ్లీలో ఏం మాట్లాడో తెలియదు, ఇలా అందరినీ కాదని తెచ్చింది revanthreddy గారు. కాబట్టి ఇవాళ కోర్టు వేసేటువంటి ఆ మొట్టకాయలు, కోర్టు చేసిన ఆ కామెంట్స్ revanthreddy గారికి వర్తిస్తే తప్ప ఇంకొకరికి వర్తించేటువంటి ఆస్కారం లేదు. నేను నేను ఇప్పటికి కూడా అంటున్నా, నువ్వు ఎక్కడికైనా ఇవాళ ఎన్ని వేల మందికి, నేను ఇప్పుడే పొద్దున పూట మౌలాలి దగ్గర బండ చెరువు కాడికి పోయించిన, మౌలాలి దగ్గర బండ చెరువు కాడికి పోయించిన, బండ చెరువుల ఏడు వేల ఎనిమిది వందల ఇళ్ళు అండి. అవి అన్నీ కూడా లేఅవుట్లు, కాలనీలు. Nineteen seventeen nineteen seventy nine నుంచి మొదలుపెట్టి నైన్టీన్ ఎయిటీ నుంచి మొదలుపెట్టి ఇగో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఇండ్లు అవి. ఏడు వేల ఎనిమిది వందల ఇండ్లు అంటే నువ్వు అర్థం చేసుకోండి, అవన్నీ సింగిల్ ఫ్లోర్ కాదు, డబుల్ ఫ్లోర్లు, కొంత పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయి. యావరేజ్ ఓ రెండు కుటుంబాలు వేసుకున్నా కూడా ఒక పదిహేను వేల కుటుంబాలు అంటే ఓ అరవై వేల జనాభా ఉంటుంది. రెండు డివిజన్లు వస్తాయి, వినాయక నగర్ డివిజన్ ఒకటి వస్తుంది, మౌలాలి డివిజన్ ఒకటి వస్తుంది, రెండు డివిజన్లు ఉంటుంది కాలనీలు. ఇవాళ వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ముప్పై ఐదేళ్ల క్రితం నలభై ఏళ్ళ క్రితం కట్టుకునే ఇళ్ళని కూలగొడతారా బిడ్డ, మాకేం గాచారం పట్టింది బిడ్డ అని ఎటు తిడుతున్నారంటే ఎందుకైనా బిడ్డ వాళ్ళు ఓట్లు వేసిందని చెప్తున్నారు. నేను అంటున్నా, నీకు ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, నీకు కూడా నీ పార్టీ నాయకులు ఉంటారు, అడుగు. ఇంతెందుకు ఇప్పుడు ఇక్కడ ఇట్లా పట్టుకో. మూసీ వ్యతిరేకతతో పోరాటం కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మూసీ వ్యతిరేకతతో పోరాటం కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పక్కకే ఏముంది? పక్కకే మూసీ కూల్చివేతలపై కోర్టుకు వెళ్తా మధు యాస్కి. మొన్న మూడు రోజుల క్రితం చైతన్యపురిలో దీక్షకు కోసం పోతే అక్కడ వాళ్ళు అన్నారు, మా దగ్గర ఏం దీక్ష చేస్తావయ్యా మధు యాస్కి గారు, ఈ ముసలికాని మాకెందుకయ్యా, పోయి revanthreddy ఇంటికాడ చేయిపో, నీ ముఖ్యమంత్రి ఒప్పించిపో అని చెప్పాలన్నారు. ఇప్పుడు మేము కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏదో నల్లగొండ ప్రజానీకం విషం తుల్యంలోనే మగ్గన్నమే అంటలేము. వంద శాతం ఆనాడే మూసీ నది వరదలు రాకుండా రాతికట్టలా కట్టిండు ఎవరు? నిజాం. మేము అనుకున్న సిమెంట్ కాంక్రీట్తో బ్రహ్మాండంగా గోడలు కట్టి ఒక సుక్క చూపులేని పాలకులు ఉంటారా, మెదలేని పాలకులు ఉంటారా అని మాట్లాడిండు. కొబ్బరి నీళ్ళ లాంటి హుస్సేన్ సాగర్ చేస్తా అని చెప్పిండు. మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించిండు ఆయన. అయితే ఇంకెట్లా మాట్లాడుతుండు?